big tv rythu mithra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం సరస్వతిగూడ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు అంజయ్య గారు Mulberry పండ్ల తోటని సాగు చేస్తున్నారు. 365 రోజులు దిగుబడినిచ్చే ఈ పండ్ల తోట సాగుకు సంబంధించి మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. అంజయ్య గారు నమస్కారం అండి.
నమస్కారం మేడం.
ఎన్నేళ్ల కింద Mulberry తోట సాగు చేశారు?
నేను 3-4 ఏళ్ళ నుంచి, 3 ఏళ్ళు అనుకోరాదు మేడం, 3 ఏళ్ళ నుంచి చేస్తున్నాను. 3-4 ఏళ్ళు.
అంటే ఫస్ట్ Mulberry సాగు చేయాలని ఆలోచన ఎట్లా వచ్చింది? మీకు ఎవరు సలహా ఇచ్చారు?
ఇక్కడ కాలువరామే అని ఊర్లో ఉండే పెద్ద మనిషి, ఆయన దగ్గర నేను అప్పుడే పోతుంటే 4 కొమ్మలు పెట్టు, 4 కొమ్మలు పెట్టు అని చెప్తుండేది. నీళ్ళు లేవు, ఏం చేయాలి, పెట్టినాక ఏమైంది, కాలం పోయింది, నీళ్ళు లేవు. ఇది అవతలకి వెళ్ళి మా అన్న దగ్గరికి వెళ్ళి మోసుకొచ్చి పోస్తా ఉన్నా, పోస్తా ఉన్నా పిల్లలు బట్టి ఎందుకు ఇది సాగు చేస్తున్నావు, ఈ వ్యవసాయం ఏం వ్యవసాయం, ఏం చెట్టు అది పోనీ అక్కడంటే కూడా పిల్లలతో మోపించిన, నేను మోసిన తర్వాత మళ్ళీ జర ఐడియా వచ్చింది. జర పండ్లు పోస్తుంటే కొద్దిగా అరే జర పండ్లు బాగానే ఉందని మా బోర్ ఎండిపోయింది. మా పెద్దనాన్న కొడుకు దగ్గర నీళ్ళు 10,000కి నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళు పెట్టేసరికి అప్పుడు జర చెట్లు మంచిగా అయినాయి. మళ్ళీ ఇంక పెట్టక స్టార్ట్ చేసిన, ఇవి కాపుకొచ్చినాయి, మళ్ళీ స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసిన తర్వాత ఏమైంది, ఇక పిట్టలు తింటున్నాయి, నాకేం అర్థమవుతలేదు. చేసిన కష్టం మొత్తం మొత్తం పిట్టలు తింటున్నాయి, ఒక్కటి ఉంటుంది తెంపుదామంటే ఒక్కటి ఉండలేదు.
అయ్యో.
ఇక మళ్ళీ ఆయన అడిగితే ఇట్లా జాలి దొరికితే మోంజా మార్కెట్ అంటే పోయి జాలి తీసుకొచ్చి జాలి కప్పేసినాక జర అప్పుడు జర కూలీ గిట్టుబాటు అయింది. నాకు ఎందుకు పెట్టినా, ఎందుకు పెట్టినా పిల్లలు అన్నీ ఉండ్రి.
ఆహా.
అది ఇక పెట్టినా న్యాయం, ఇంకో వేరే దగ్గర పోయి మనం కూలీకి పోకుండా ఇక ఇక్కడే ఉంటున్నాం. ఇక ఆర్టీసీ కూడా కొలువు లేదు, అది కూడా లేదు,
అంటే ఆర్టీసీలో ఫస్ట్ చేసేటోళ్ళ?
అది కూడా లేదు. ఇదే చేసుకుని మంచిగానే ఉంది ఇప్పుడైతే. ఇక
ఇప్పుడు ఎకరం పొలంలో Mulberry ఉంది.
Mulberry ఉంది.
ఎకరం పొలంలో ఎన్ని చెట్లు ఉన్నాయి?
200 ఉన్నాయి మేడం, 20 ఫీట్ల కూడా పెట్టిన.
200 చెట్లు. 20 ఫీట్లకు ఒకటి, ఎటు చూసినా 20 ఫీట్లు, సాలుకు సాలుకు చెట్టుకు చెట్టుకు మధ్యన.
చూశారుగా మేడం, ఇంత దూరం పెట్టిన డిస్టెన్స్.
అంటే ఇంత 20 ఫీట్ల దూరం ఉండడం వల్ల మంచిగా గాలి కూడా ఆడుతుంది కదా చెట్లు పెద్దగైనా.
గాలి ఆడుతుంది, మనం చెట్లు పెద్దగా అయినా కూడా మనం కటింగ్ చేస్తుంటాం అప్పుడప్పుడు. దూరం ఉంటే కొద్దిగా గాలి ఆడుతుంది, మనం నడుస్తుంటే ఇట్లా ఏమైనా ఎత్తుకోపోతుంటే కూడా తగలకుండా కులాసా ఉంటుంది. చెట్టు కూడా ఎన్ని రోజులు ఉన్నా ఏం కాదు. అట్లా అని కొంతమంది 15 ఫీట్లు పెట్టి కానీ నేను 20 ఫీట్లు పెట్టినా.
అవునా? ఇప్పుడు మీ పొలంలో చిన్న చెట్లు ఉన్నాయి, కొంచెం మీడియం చెట్లు ఉన్నాయి, నిండా పండ్ల చెట్లు ఉన్నాయి, ఇన్ని రకాల చెట్లు ఉన్నాయి.
ఒకటి అది ఆకు దూసినాము, అది ఆకు దూసినాము, అది వచ్చేసరికి పండ్లు అయిపోయేసరికి మళ్ళీ అది ఆకు దూసినాయి, మళ్ళీ పండ్లు వస్తాయి. మళ్ళీ అది అయిపోయేసరికి మళ్ళీ ఆకు దూస్తాము, ఆ పండ్లు అయిపోయేసరికి ఇది ఆకు దూసి ఇవి వస్తాయి. ఇవి మళ్ళీ ఇట్లా రౌండ్ తిరుగుతుంది, ఎప్పుడు ఖాళీ ఉండదు. ఇక
అంటే 365 రోజులు మనకు పంట వస్తూనే ఉంటుంది.
ఎప్పుడు పంట ఉంటుంది, పంట లేదని రోజే లేదు. ఇక ఎప్పుడు ఇక కాకపోతే ఒక 2 రోజులు 3 రోజులు గ్యాప్ ఉంటుంది తప్ప ఎప్పుడు వెళ్తూనే ఉంటాయి పండ్లు, ఇక వస్తూనే ఉంటాయి.
పండ్లు వస్తూనే ఉంటాయి మనకి.
ఇక
ఇప్పుడు ఇగో ఈ చెట్టు కూడా ఇవి వచ్చినాక మళ్ళీ దూసుడేనా ఆకంతా?
ఈ పండ్లు అయిపోయినాక మళ్ళీ ఆకు దూసుడే, ఒక 15 రోజులు ఆగి ఆకు దూసాలి.
ఇప్పుడు జనరల్గా Mulberry అంటేనేమో పట్టుపురుగులకు ఏనికనే జనరల్ పెంచుతారని తెలుసు చాలా మందికి.
అవును మేడం.
ఈ పండ్లు తింటారు, ఈ పండ్లు ఇక్కడ పెట్టాలి అని ఆలోచన. అంటే మీ ఊరు ఇప్పుడు సరస్వతి గూడ అంటే రాష్ట్రంలోనే పేరొందింది. ఏంటంటే ఇక్కడంతా Mulberry పండ్లు అంతాయని. అంటే ఫస్ట్ ఎన్నేళ్ల కింద ఈ ఊర్లో Mulberry అనేది స్టార్ట్ అయింది?
10 ఏళ్ళ కింద బార్కాన్ చూసి ఒక రైతు తెచ్చి పెట్టిండు. ఆయన చూసి అందరూ పెట్టుకున్నారు ఇక, స్టార్ట్ చేసిర్రు ఇక.
అందరు స్టార్ట్ చేసిర్రు. ఇప్పుడు ఇది రకం అంటే పండ్ల రకం సపరేట్ ఉంటుందా, ఆకు రకం?
ఈ
ఇప్పుడు Mulberry పట్టు పురుగులకు వేసేదేమో ఆకు ఎక్కువ వస్తుంటుంది కదా, ఆ రకమేనా ఇదేమైనా వేరే రకమా పండ్ల వెరైటీ?
అదేమో మొగది, ఇది ఆడది. అది పట్టు పురుగు ముదిరినాక తినదు, మన ఈ లేతాకు తింటుంది పట్టు పురుగు.
లేతాకు తింటుంది. ఆహా,
ఈ ఇప్పుడు మనం దూసేసిన ఆ చెట్ల ఈ ఆకు ఉంది కదా, ఆ ఆకు తినదు.
ఓకే ఓకే.
తినైతే మేము కూడా తీసుకుపోయి వాళ్ళు ఇస్తాం, డబ్బులు వస్తాయి కదా మేడం. ఈ ఆకు తినదు కాబట్టి పట్టు పురుగులు వేరు, ఇది ఈ ముదిరిపోతుంది ఆకు.
అంటే ఆ జాతి వేరే, ఈ జాతి వేరే, పురుగులకు వేసుకునే రకం వేరే మనకు.
అది అదేమో గింతగా లేత కానీ కొట్టి వేసేస్తారు అటకు. అది లేత ఆకు లేతగా ఉంటుంది.
ఓకే.
ఇదే ముదిరిపోయి ఆకు, అది గడ్డి దొడ్డు ఆ పురుగు తినదు, దాన్ని తినదు, కట్టకట్ట అయితే తినదు.
తినదు. ఆహా, ఇది కేవలం పండ్ల కోసం పెంచేదే,
పండ్ల కోసం పట్టు పురుగుల పనికిరాదు ఇది.
పనికిరాదు. మనం పండ్ల తోటల కోసం అని పెంచుకున్న రకం ఇది.
అంతే ఇక. ఈ పట్టు పురుగులకు వర్కౌట్ కాదు.
అంటే దీంట్లో రకాలు ఉంటాయా? ఈ రకం దానికి
ఆడమొగ ఇప్పుడు ఆడమ ఇది అది కాపు, ఇదేమో కాపు వస్తుంది, అది కాపు రాదు, అది కాపు రాదు.
కాపు రాదు.
ఓన్లీ పట్టు పురుగులకు యూజ్ చేసేది అది.
ఇప్పుడు ఫస్ట్ మీ పొలంలో ఒక 40 మొక్కలు పెట్టిన అన్నారు కదా, ఆ తర్వాత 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 విస్తరించుకుంటూ పోయినారు.
అవును. అది నావే ఇత్తనం తీసుకొని నా కట్టెలు కత్తిరించి పెట్టినాయి. కానీ ఏ అవసరం లేదు, మనదే పెట్టవచ్చు.
అంటే ఇతను వేయించి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, అంటే మండ తీసి పెట్టుడే.
దాన్ని ఇట్లా రిబ్బదు కత్తెరతో మొత్తం కట్ చేసి గడ్డపార గాతేశాల్లో పెట్టేస్తే అదే వస్తుంది.
ఎన్ని రోజులలో వస్తుంది?
నీకు ఎగురు వస్తూనే ఉంటుంది అది, 10 రోజుల్లో ఎగురు వెళ్తూనే ఉంటుంది, అది
ఆహా, మనం చిన్న మండ పెట్టంగానే 10 రోజులలో ఇగురు వస్తూనే ఉంటుంది.
ఎగురు వస్తూనే ఉంటుంది.
అది ఎన్ని రోజులకు కాస్తుంది?
అది అగోదు మేడం, చిన్న చెట్టు ఉందా దానికి పండే ఉంది. ఇప్పుడు అది పెట్టాక వస్తూ ఉంటుంది కానీ కాపు దేనికి మనం ముందే కాపు కిస్తే చెట్టు బలంగా ఉండదు కాబట్టి కాపు కిడవద్దు, తీసేయాలి అట్లా, కాపు ఉంచొద్దు.
కాపు తీసేసేయాలి. ఆహా, ఇప్పుడు ఒకసారి Mulberry పెట్టుకున్నాక ఇప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి తెంపుతారు జనరల్గా?
డే బై డే తెంపుతాం పండ్లు.
డే బై డే తెంపుతూనే ఉంటారు.
ఒక 40 చెట్లు ఉన్నాయనుకో మేడం, 20 చెట్లు ఇవాళ తెంపినాం, రేపు మళ్ళీ 20, మళ్ళీ ఎల్లుండి మళ్ళీ ఇదే చెట్టు, ఇట్లా ఇక డే బై డే ఎప్పుడు కంటిన్యూ, ఆగే సమస్య లేదు, ఆగే లేదు.
ఓకే. ఆహా, ఇప్పుడు నీళ్ళ తడి ఎట్లా ఇచ్చుకోవాలి మరి దీనికి?
నీళ్ళ 4 రోజులకు 5 రోజులకు ఒకసారి పెట్టాలి. ఎండాకాలం అయితే 3 రోజులకు ఒకసారి పెట్టాలి, ఆనకాలం వారానికి ఒకసారి పెట్టినా ఏం కాదు.
ఏం కాదు.
అది వాతావరణం కూల్ ఉంటుంది కదా మేడం, ఆ కూల్కి జల్దీ మాగుతుంటాయి. ఎండాకాలమే నీళ్ళకి డే బై డే పెట్టాలి,
ఎండాకాలం జర మంచిగా ఇచ్చుకోవాలి నీళ్ళు, వానాకాలం అయితే వారానికి ఒకసారైనా పెట్టుకోవచ్చు.
డే బై డే పెట్టాలి. అగో మేడం, ఆ పైపులతో కడతాను, నిండా కడతాను, ఆ పెద్ద పైపులతో కడతాను.
ఆహా.
అందరూ డ్రిప్ వేసుడు. డ్రిప్ ఏం చేస్తుందంటే మోటార్ చార్జ్ చేసి ఇంటికి పోయారనుకో, 3 గంటలకు 4 గంటలకు వస్తారు.
ఆహా.
4 గంటలు ఆగి మెత్తడి పండు 4 గంటలు నీళ్ళు తాగేసరికి పండు ఎక్కువ లూజ్ అయ్యి నీళ్ళు కారుతుంది.
ఆహా, నీళ్ళు కూడా ఎక్కువ ఇవ్వద్దు, చూసుకొని ఇవ్వాలి.
ఎంత అన్నా అంత వేయాలి. ఆ పాలు నిండి ఇచ్చుకోవాలి కథం. ఎక్కువ ఇస్తే కూడా పనికిరావు అవి, నీళ్ళు నీళ్ళు అయిపోతాయి.
ఇప్పుడు మీ ఊర్లో చాలా మంది వ్యాపారులు వచ్చి ఇక్కడే కొనుగోలు చేస్తున్నారు కదా, అంటే ధర ఎట్లా దక్కుతుంది రైతుకి?
అవును మేడం. ఇక్కడ ఒకరోజు 80 ఇస్తాడు, ఒకరోజు 100 ఇస్తాడు, ఇలా 60 ఇచ్చిండు.
హ్మ్.
ఇక ఎక్కువ శాతం మేము చెన్నై, బెంగళూరుకి ఎక్స్పోర్ట్ ఇస్తాం. మేము పండ్లు తెంపే బదులు కాయ తెంపుతాము.
హ్మ్. హ్మ్.
ఇలాంటి ఎర్రకాయ తెంపుతాము, ఎర్రకాయ ఇట్లా ఎర్రకాయ తెంపుతాము.
ఆహా!
ఎర్రకాయ తెంపితే వాళ్ళు ఇక్కడ 180 నుంచి 200 వరకు ఇస్తారు బెంగళూరు పోతే.
ఆహా!
బెంగళూరు ఎక్స్పోర్ట్ పోతే బాగుంటుంది రేటు.
ఆ!
ఇంకా ఈ ఊరోళ్ళు ఇక ఎక్కడ నా దగ్గరికి వస్తారు కానీ చెప్పి ఇక వాళ్ళు ఇష్టం వచ్చిన రేట్ ఇస్తారు.
ఆహా! మరి బెంగళూరు పోవాలంటే అవి ఎక్కడ తీసుకుపోయి అమ్మాలి? ఇప్పుడు వీళ్ళేమో తక్కువ ధర ఇస్తారు కదా మన ఊర్లోకి వచ్చిన వాళ్ళు. మరి మనం ఇట్లా కొంచెం దూరకాయ తెంపి పంపితే అవి ఎవరికి ఇవ్వాలి?
వాళ్ళు బీఆర్ వాళ్ళు వస్తారు మేడం.
వాళ్ళు కూడా వస్తారా?
వాళ్ళు వస్తారు, ఆటో తీసుకొని వస్తారు. ఓ 10 రేలు నలుగురు వస్తారు, మంచికి 10 10 రేలు తీసుకోరు.
ఆ!
40 కిలో ఒకడు, 100 కిలోలు ఒకడు 100, ఇట్లా నలుగురు రోజు 4 క్వింటాలు పోతాయి బెంగళూరుకి.
ఆహా!
డబ్బులు అప్పుడప్పుడు ఇస్తారు.
ఆ!
అప్పుడప్పుడు ఇచ్చి ఆడు ఆరంగల్ కాడ పోయి ట్రావెల్స్ చేసేస్తే వాళ్ళు బెంగళూరుకి పంపించేస్తారు.
బెంగళూరు వెళ్ళిపోతాయి.
నైట్ వేస్తే తెల్లారి తీస్తే వాళ్ళు తెల్లారి తీసుకొని మన బెంగళూరులో సిగ్నల్ కాడ అట్లకెళ్ళి అట్లకెళ్ళి అమ్ముతారు వాళ్ళు.
ఆ! ఓకే. మన దూరకాయకి ఇంకెక్కువ ధర దక్కుతుంది.
ఇప్పుడు ఈ దొరకాయ అక్కడ పోతే నల్లగా ఇప్పుడు మీరు చూసి తిన్నారు చూడు, ఆ రకంగా నల్లగా అయిపోతుంది.
అవును. అవునవును.
దొరకాయ ఉండదు, నల్లగా అయిపోతుంది, నల్లగా అయిపోతుంది, పండిపోతుంది.
ఆహా! ఓకే. ఓకే. ఇది అక్కడ పోయే వరకు పండిపోతది.
ఇక ఎర్రగా ఉండదు, అది మంచి ధర వస్తుంది.
హుహు. మంచి ధర వస్తది దీనికి. ఆహా! అయితే ఇప్పుడు మీకేమో సిటీ దగ్గరుంది, మీకు వ్యాపారులు ఇక్కడికి వస్తుర్రు, ట్రాన్స్పోర్ట్ మెలకువలు కూడా తెలుసు, అంటే ఎక్కడికి పంపితే మనకు ధర వస్తుందని. మరి ఈ పంటని వేరే ప్రాంత రైతులకు ఏమైనా మీరు సజెస్ట్ చేస్తారా?
చేస్తాం కానీ ఎక్స్పోర్ట్ చేసేది కావాలి మేడం.
హ్మ్.
ఇప్పుడు బిజినెస్ వ్యాపారులు రావాలి కదా.
ఇప్పుడు 3 ఏండ్ల నుంచి పెట్టిర్రు కదా, ఒక దిగుబడి అయితే ఒక 2.5 ఏండ్లకెళ్ళి రావచ్చు దిగుబడి మీకు.
ఎందుకు మేడం?
పెట్టినప్పటి నుంచే అదే మొక్క కొంత పెద్దగా కావాలి కదా, ఒక 2.5 ఏండ్లకెళ్ళి దిగుబడి వచ్చినా కూడా అందాదా ఒక రోజువారీ ఇన్కమ్ ఎంత ఉంటుంది దీని మీద?
2.5 కొంచెం ఇక గుడ్డి లెక్క కూలీలు పెట్టుకుంటే గిట్టుబాటు ఉండదు. మేము ఇంట్లో కాబట్టి ఒక 4-5 వేలు వస్తుంది ఎక్కడ పిల్లం మీద.
రోజుకు 4-5 వేలు ఎకరం పొలం మీద. ఇంకా మీ ఇంటి రాజులు కష్టం చేసుకుంటారు, మీరే తెంపుకుంటారు.
ఇక ఇంట్లో కూలీలు ఎవరు లేరు మాకు.
హ్మ్.
ఆకు చూసినా మేమే చూసుకుంటాం, పండ్లు తెంపుకున్నా మేమే చేస్తాం, ఇటు ఎరువు వేసుకున్నా మేమే చేస్తాం, కాలువ కట్టుకుని మేము కూలీలు పెట్టాం.
హ్మ్.
మేమే నలుగురం ఉన్నాం, మా ఇద్దరు కొడుకులు, ఒక కొడుకు బిడ్డే, మా భార్య, నేను నలుగురం 4 పారలు పట్టుకుని మేమే చేస్తాం.
ఆ!
ఇక మేమే చేస్తాం,
మీరే చేసుకుంటారు. రోజుకు 4 నుంచి 5 వేలు ఎటు పోవు.
ఎటు పోవు ఎక్కడ పొలం కాబట్టి.
ఎకరం పొలం కాబట్టి. ఇప్పుడు మరి పెద్ద ఎత్తున చేసే కూలోళ్ళ అవసరం ఎక్కువే కదా, చిన్న చిన్న పండ్లు కదా పట్టుకొని పట్టుకొని తెంపాలిగా,
పెద్ద ఎత్తున పెడితే వర్కౌట్ కాదు మేడం.
అంతేనా?
ఇప్పుడు జామకాయలు, చిప్పలకాయలు, లేకపోతే మామిడికాయలు ఏమనంటే రప్ప రప్ప పోసి బాక్స్ నింపితే పోతుంది. కానీ ఇది ఎంత కళ్ళు చిన్నగా అయితే తెంప తెంప ఇట్లా కళ్ళు మూసుకుపోతుంటాయి.
ఆ! చూసుకొని ఒక్కొక్క కాయ తెంపాలా? ఆ!
అట్లా కొంతమంది తోటలు తిమ్మపూరి తోటలు పెట్టి పీకేసి కొంతమంది వర్కౌట్ కాలేదు.
ఆహా!
లేబర్ ఏం చేస్తారు?
ఓకే.
ఇక రిస్క్ పని కానీ ఇక మనం రిస్క్ తీసుకోకుండా, రిస్క్ అని అనుకోకుండా చేయాల్సిందే ఇక మనం.
ఆ!
ఇక అది సంగతి.
అంటే మీకు మార్కెటింగ్ ఉంది కాబట్టి నడుస్తుంది.
చేస్తున్నాం, లేకుంటే
మీ ఊర్లో చాలా మంది పెట్టిర్రు కాబట్టి వ్యాపారులు కూడా ఈడికి వస్తున్నారు.
ఇక్కడికి వస్తున్నారు, ఇక నడుస్తుంది, ఇక
అదొక బెనిఫిట్ మీకు. ఎందుకంటే చాలా మంది రైతులు పెట్టడం అనేది మీకు అందరికి మీ ఊరికే వ్యాపారులు వచ్చేటట్టు చేస్తుంది.
చేస్తుంది.
ఎవరో ఒక రైతు ఒక్కడు ఒక ఎకరమో 2 ఎకరాలు పెట్టుకుంటే కష్టమే, అమ్ముకోవడానికి ఇబ్బందే.
కష్టమే, అంత దూరం పోలేడు తేలేడు. ఇక దగ్గర కాబట్టి మాకు సిటీ 18 కిలోమీటర్లు బార్కాస్కు.
ఆహా!
తొందరగా పొద్దుగాల 9 గంటలకు కూడా బస్కు అమ్ముకొచ్చుకుంటే ఉన్నారు కొంతమంది.
ఆహా! బార్కాస్కి తీసుకుపోయా?
బార్కా తీసుకుపోయి ఇక ఆడ బీట్లు
ఆడెంత ధర వస్తుంది? అంటే మన ఊరికి ఆడికి ఒక 20-30 రూపాయలు డిఫరెన్స్ ఉంటుందా కిలో మీద?
ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు.
అంతేనా?
యాక్షన్ పెడతాడు, అరాసు వాడతాడు, బకెట్లు పెట్టి అరాసు వాడతాడు.
ఆహా!
ఆ అరాసులో అక్కడ బేపారి ఎక్కువ బనాయించవచ్చు, తక్కువ కావచ్చు.
ఓకే.
ఎట్లా కొద్దిగా ఇక్కడికైనా 10 రూపాయలు మంచిగానే ఉంటుంది, ఆడ మంచిగానే ఉంటుంది, మంచిగానే ఉంటుంది.
ఆహా! మంచి ధరనే ఉంటుంది. Mulberry పెట్టినప్పటి నుంచి అయితే మీరు ఆరామ్సే ఉన్నారా?
ఆరామ్సే ఉంది మేడం, ఆరామ్సనే ఉన్నాం.
ఓ సాఫ్ట్వేర్ వాళ్ళకి వచ్చినంత రోజుకు 5,000 పెట్టుకున్నా కూడా 3 5 15, 1,50,000.
సాఫ్ట్వేర్ వాళ్ళకు టెన్షన్ ఉంటుంది మేడం, ఎప్పుడు వాళ్ళే డ్యూటీకి, ఎప్పుడు వాళ్ళే ట్రాఫిక్ జామ్ అయ్యా. మనకేముండదు, ఏ ఇవాళ గంట లేట్ అయిపోదాం రా బాబు, మనం మనగా మెల్లగా చేసుకుంటాం అట్లా అనమాట. టెన్షన్ లేదు ఇది. కాకపోతే రైతు చేసే ఓసారి వర్షాకాలంలో ఓసారి ఒట్టే పోతాయి కింద,
ఆహా! వానాకాలం ఇబ్బంది అవుతుందా?
వానాకాలం ఇబ్బంది అవుతుంది కాబట్టి మండు అన్నీ కింద రాలిపోతాయి.
ఓహో!
రోజు వర్షం కొడితే వాడు వచ్చి ఎక్కడ తీసుకుపోతే తీసుకుపోడుగా, అప్పుడు కింద కూడా పోతాయి, వేస్ట్ అయిపోతాయి, కింద కూడా పోతాయి.
తీసుకపోనీకి ఉండదు. అంతేనా?
అప్పుడు
ఇప్పుడు ఈ పంటకు సంబంధించి ఎటువంటి నేలల్లో మంచిగా వస్తుంది చెట్టు?
ఒక అది సౌడు పొలం తప్ప అన్ని పొలాల్లో వస్తుంది.
ఆహా!
సౌడు పొలంలో రాకుండా వచ్చు కానీ చెట్టు ఎరగదు, చచ్చిపోతుంది.
చచ్చిపోతుందా?
సౌడు పొలంలో తప్ప ఎర్ర పొలం, దుబ్బ పొలంలో, దుబ్బ పొలంలో కూడా వస్తుంది.
మిగతా ఎర్ర పొలం అన్ని పొలంలో వస్తుంది. ఇప్పుడు పొలాలంటేనే చీడపీడల సమస్య ఈ మధ్యకాలంలో బాగా పెరిగిపోయింది కదా. మరి ఈ మల్బరీకి సంబంధించి ఎట్లాంటి చీడపీడలు ఉంటాయి? దీంతో పాటు ఎరువులు అట్లాంటివి ఎట్లా వాడుకోవాలి?
ఓ నల్ల టప్పు ఉంటుంది కదా మేడం, ఒక్కొక్క టప్పు వేస్తాను నేను చెట్లకు, ఒక్కొక్క టప్పు ఉంటుంది కదా పశువులేరు, ఒక తట్టేస్తా, ఒక్కొక్క టప్పు వేస్తా.
ఏమేస్తారు? పసలు ఎరువు ఒక్కొక్క టబ్ వేస్తారు. ఎన్ని రోజులకు ఒకసారి?
ఒకసారి వేసి మళ్ళీ కాపాడిపోయినాక ఏమేమి ఏమి ఒక టబ్బు పడుతుంది అంతే.
ఏం లేవు, ఒక క్రాప్కి ఒకసారి ఒక చెట్టుకు ఒక టబ్బు పడుతుంది.
దాన్ని పారతం కింద మీద కలిపి వేసేస్తాం ఇక దాన్ని.
ఇంకా వేరే డిఏపి, యూరియా ఇట్లాంటివి ఏమి వేయరు?
వేస్తే ఏమన్నా ఏమంటారు అది పుటాస్, తెల్ల మిరపపొడి లేకుండా వేస్తే పుటాస్ వేయాలి, నీళ్ళు కాకుండా పుటాస్ వేయాలి అంతే.
అడుగుమందా? పొటాష్. ఆహా! ఎందుకని పొటాషు?
పండు మెత్తగా కాకుండా పుటాస్ వేస్తే గట్టిగా ఉంటుంది అంతే, అంతే ఏమన్నా లేదు.
గట్టిగా ఉంటుంది. ఓకే. ఈ పిచికారి పురుగుకు సంబంధించి పురుగు పడుతుంది అసలు దీనికి?
పడితే ఎక్కువ వర్షం పడిన బిల్కుల్ మాగిపోయిన పండుగ ఏమొస్తుంది, నల్లగా మాగి చెడిపోయిన దానికి పురుగు ఎట్లా వస్తుంది.
ఆహా!
అది ఊపైన ఊపేలా మందన్న కొట్టాలి.
మందు కొట్టాలా?
టెర్రర్ అనే మందు ఉంటుంది, అది మనుషులు తింటే కూడా ఏం కాదనమాట. టెర్రర్ అనే మందు అదొకటే కొట్టాలి. ఇలా కొట్టి రేపు ఎల్లుండి తెంపుకోవచ్చు.
ఎన్ని రోజులకు కొనాడు కొట్టాలా అది?
ఎప్పుడు కొట్టే అవసరం లేదు, ఎప్పుడు వస్తే పురుగు వస్తుంది.
ఎప్పుడన్నా ఒక్కసారే
ఇప్పుడు వారం రోజులు వర్షగా వర్షాలు కొట్టినానుకో, వర్షగా వర్షాలు కొడితే అప్పుడు మనకు పురుగు వస్తుంది.
ముసురు పట్టినట్టు వాన వస్తేనే.
ఇక వర్షం కొడుతుంటే అదే కాదు మేడం, ఇంకా పురుగు వస్తుంది. కాకపోతే అవి ఊపేస్తాం, అవి మళ్ళీ స్ప్రే చేస్తే కథం, ఏం బాబు. ఇక అప్పుడు
ఎండలు ఉన్నప్పుడైతే పురుగు మందు కొట్టాల్సిన అవసరం లేదు.
ఎవ్వరు ఈ ఎండాకాలం పురుగు ఎక్కడ వస్తుంది మేడం?
అంటే ముసురు ఉన్నప్పుడే వారం రోజులు ముసురు గిన్నె పడితే కొట్టుకోవాలి.
పురుగు వస్తుంది అంటే కొట్టుకోవాలి, పురుగు వస్తుంది.
మామూలు అప్పుడైతే పెద్ద పెస్టిసైడ్స్ అవసరం లేదు.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. ఇక వానలు పడితే పురుగు వస్తుంది, ఇక వానలు పడకుండా పురుగు ఏం రాదు.
పెట్టుబడి ఖర్చు అయితే తక్కువే అనుకోవచ్చు.
ఆ పెట్టుబడి ఖర్చు తక్కువనే ఇక, కానీ కూలీలతోనే ఎక్కువ ఇక అనుకో అది. ఇక కూలీల మీద ఆధారపడిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఓకే. ఇంట్లో చేసుకుంటట్టయితే ఎకరం అర్ధ ఎకరం పెట్టుకోవచ్చు.
పొద్దుగాల 6 గంటలకు వచ్చి 9 గంటలకు 200 తీసుకుంటారు. మళ్ళీ 11 గంటలకు వచ్చి 3 గంటల వరకు తెంపుతారు, మళ్ళీ 300 తీసుకుంటారు.
ఆహా!
500 600 అయితే కూలీలకు. అట్లని ఇక కూలీలతో ఎక్కువ రిస్క్ పని ఇక.
అవునా?
మా ఊరిలో దొరకక లేమూరు నుంచి తెస్తారు కూలీలను.
కూలోళ్ళని.
వాళ్ళు ఇప్పుడు 9:30 బస్కి వస్తారు, 5:30 బస్కి వెళ్ళిపోతారు.
ఎంత రోజుకి?
500 తీసుకుంటారు వాళ్ళు, 500 తీసుకుంటారు.
ఎంత ఒక మనిషి ఎన్ని తెంపుతుంది, ఎన్ని కిలోలు తెంపుతుంది?
ఎన్ని ఎంతో 6-7 కిలోలకి ఎక్కువ ఏం తెంపరు పొద్దున సంగతి.
అంతేనా?
అవి చిన్నగా ఉంటాయి కదా మేడం అవి అట్లా.
అవునవును. ఇప్పుడు ఇవి రోజు మీ ఊర్లో అమ్ముకుంటున్నారు కదా మీరే, ఏ టైంకు తెంపుతారు వచ్చి?
అవును మేడం, 6 గంటలకి స్టార్ట్ చేస్తాం, 9 గంటలకల్లా అయిపోతుంది.
పొద్దున. ఆహా!
ఇంకా వాళ్ళు 10 గంటలకల్లా వెళ్ళిపోతాడు, ఏమైనా డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతారు, తీసుకెళ్ళిపోతారు అంతే.
అంతేనా? ఊర్లో ఎంతమంది పెట్టుకున్నారు అందాదా?
టోటలు 1 కిలో 2 కిలో లేవు తప్ప మొత్తం టోటల్ ఉంది సార్ మేడం, మొత్తం Mulberry.
ఊరు మొత్తం Mulberry.
ఇల్లు భూమి లేని రైతే లేడు ఆడ. ఒక 2 ఇంట్లో 3 ఇండ్లకు లేవు ఎస్సీలకు. టోటల్ ఉంది అందరికీ
ఆహా! ఇంటింటికి Mulberry తోట అయితే కంపల్సరీ.
కంపల్సరీ. ఊళ్ళో వీళ్ళ దగ్గర Mulberry తోట లేదన్న మనిషి లేడు, టోటల్ ఉంది
ఆహా! ఊర్లో మొత్తం మల్బరీనే.
Mulberry.
ఇప్పుడు సరస్వతి కూడా అంటే మల్బరీకి ఫేమస్.
Mulberry ఫేమస్.
ఇప్పుడు మీ ఊర్లో చాలా మంది పెట్టారు కాబట్టి మీకు ఇది ఒక అడ్వాంటేజెస్ ఉన్నాయి, వాళ్ళే రావడం. కానీ ఇప్పుడు సిటీకి సరౌండింగ్లో ఒక 40-50 కిలోమీటర్ల దూరం వల్ల చాలా ఊర్లు ఉన్నాయి కదా, వాళ్ళు ఒకవేళ ఎకరమో 2 ఎకరాలు పెట్టుకుంటే వాళ్ళు సరుకు ఎక్కడికి తీసుకుపోయి అమ్ముతే బాగుంటుంది? ఇప్పుడు బాటసింగారం ఉంది, మొజంజాహి ఉంది, ఎక్కడ తీసుకుపోతే వాళ్ళకి మంచి ధర రావచ్చు.
మోహంజా మార్కెట్ తీసుకోవచ్చు సార్. మోహంజా మార్కెట్ సిగ్నల్ కాడ షాకీర్ అని శివ అని ఇద్దరు అమ్ముతారు, అక్కడ కూడా తీసుకోవచ్చు. బాటసింగారంలో ఆడ ఏడు మేడం ఎవరు ఉంటే పోయినా నేను ఆడ పోయినా ఏడ వర్కౌట్ కాలేదు నాకు. 3 రోజులు పోయినా వరుసగా. ఇవి ఏం పనులయ్యా, ఇవి ఏం పురుగులు, ఏం పనులయ్యా అంటారు, కానీ ఎవరు తీసుకోలేదు.
అయ్యో!
ఇక నేను
అంటే చాలా మందికి ఇంకా తెలియదు Mulberry అంటే పట్టు పురుగులకేసే ఆకే అని తెలుసు, కానీ దీని పండ్లు వస్తాయి అని చాలా మంది కొంచెం సిటీ సరౌండింగ్ వాళ్ళకంటే బొంత పండ్లు బొంత పండ్లు అంటారు Mulberry పండ్లని.
తెలియదు అని తెలియదు తెలియదు తెలియదు. నేను బాటసింగారం కాడ తీసుకోపోతే ఎవరు నన్ను అసలు ఏం పనులు అవి అని అడిగారు.
ఆహా!
కొత్తపేట మార్కెట్కి పోయినా, అప్పుడు కొన్ని నడుస్తున్నాయి దుకాణాలు.
అవునవును.
పోతే ఆయన అన్నాడు, ఇవి ఎట్లా కిలో తెస్తావు అమ్ముతావు అన్నాడు. అంటే నువ్వు ఎట్లా తీసుకుంటావు సార్ అంటే, ఇవి ఏం పనులు ఆయన రెండు తిని ఏ మాకు వర్కౌట్ కదా అన్నాడు.
అంతేనా?
మాకు ఇది నిల్వదు మాలు, నిలువ వస్తువు అయితే అమ్మనికి వస్తుంది, నిలువది ఇది గంటల మీద వెళ్ళిపోవాలి అని అన్నాడు.
అంటే ఇది తెంపంగానే ఒక 2-3 రోజులు ఉండదా?
ఉండదు మేడం, ఈ 24 గంటలకు ఎక్కువ ఉండదు,
24 గంటలు అమ్ముకోవాల్సిందే.
తినేయాల్సిందే దాన్ని.
ఆహా!
ఇక కొంతమంది ఏం చేస్తారు, పిడిలో పెడతారు. ఆ జ్యూస్ పాయింట్లు ఉంటాయి కదా మేడం, ఆ జ్యూస్లో పిడిలో పెట్టి మనం ఎట్లా గిరాకుంటే అట్లా తీసి వాళ్ళు అమ్ముతారు, వాళ్ళు వర్కౌట్ అవుతుంది.
అవును.
ఇప్పుడు ఇవి ఎన్నేండ్ల చెట్లు అంజయ్య గారు? ఇప్పుడు ఆకు దూసేసారు కదా, ఎప్పటి వరకు దీని నుంచి మనకు తెంపిరు కాయలు?
ఇది 4 ఏళ్ళ సంది తెంపుతాం మేడం. ఇవి 4 ఏళ్ళ సంది తెంపుతుంటాను.
ఆకు దుసేసి ఎన్ని రోజులు అయింది?
ఇది నిన్ననే చూసిన ఆకు, నిన్ననే ఆకు చూసిన. ఈ 60 రోజుల్లో కాపు వస్తుంది మళ్ళీ.
మళ్ళీ వస్తుంది. అంటే ఈ ఆకు దుసేసే వరకు మన ఖాత వచ్చింది. ఆకు దుసేసారు కాబట్టి ఇప్పుడు
ఇక మళ్ళీ కాపు వస్తుంది. ఇక మళ్ళీ ఈ కాడంతా రాలిపోతుంది. ఈ కాడ రాలిపోయి అంత ఎగురు వచ్చి కాపు వస్తుంది. ఇక కొత్త ఆకులు వచ్చేస్తుంది.
కొత్త ఆకులు వచ్చి వస్తుంది.
ఇక దీన్ని రేపు ఇంత తవ్వి ఇంత ఎరువేసి నీళ్ళు కట్టేయాలి.
ఆహా, నీళ్ళు కట్టేస్తే మళ్ళీ ఇది వస్తూనే ఉంటుంది.
ఇక ఒక వారం రోజులకు నీళ్ళు కట్టొద్దు మేడం. ఇటకు ఈ తొడిమల్లి ఇవన్నీ రాలిపోతాయి. వారం రోజులు నీళ్ళు కట్టకపోతే ఇవన్నీ రాలిపోతాయి.
ఆహా.
రాలిపోయిన తర్వాత ఎరువేసి పారు గడపతం తవ్వి గెలికిచ్చి ఇక పాలు చిన్నగా ఉంటే పెద్దగా చేసుకుని మంచిగా నీట్గా నీళ్ళు పెట్టుకోవాలి. ఇది ఆలం రాకుండా చూసుకోవాలి. ఇక ఇది ఈ కాపు అయిపోకముందు ఇది వస్తుంది మనకు,
మళ్ళీ 60 రోజులలో ఇది వస్తూనే ఉంటుంది మనకి. ఆహా, ఆ కాపు అయిపోకముందు ఇది వచ్చేస్తుంది.
ఇది వస్తుంది. ఇది వచ్చేసరికి మళ్ళీ ఇది ఆకు దూసేస్తా.
అది ఆకు దుస్సాలి.
ఇది ఆకు చూసి మళ్ళీ కాపు రాకముందు ఆ చిన్న చెట్లు రెడీ అయిపోతాయి.
ఆహా, ఇట్లా 365 రోజులు మనకు పొలంలో పంట ఉంటూనే ఉంటుంది.
అవి ఎప్పుడు ఖాళీ ఉండవు. వెళ్తుంది మేడం, ఎప్పుడు వెళ్తుంది పంట, వెళ్తుంది, ఎప్పుడు వెళ్తుంది.
ఇప్పుడు ఈ చెట్లు పెట్టుకున్నారు కదా, అందాదా ఎన్నేళ్ళ పాటు ఉంటుండొచ్చు ఒక మొక్క, పెట్టిన మొక్క
ఏమో ఎన్ని రోజులు సార్ 10-15 ఏళ్ళు వెళ్తుండొచ్చు మేడం.
అందాదా?
అంత మనమైతే ఇప్పుడు 5-6 ఏళ్ళ సార్లు పెడుతుంది, మనకు అంత ఐడియా లేదు. కానీ ఎన్ని ఏళ్ళు ఉంటుందో తెలియదు. ప్రతి ఉన్న కొరకు తెంపుకుంటూనే ఉంటాం. చెట్టు మంచిగా ఉంటే తెంపుతాం, మంచిగా దీనిలే కొట్టేస్తాం.
కొట్టేసి మళ్ళీ పిలక పెట్టుకోవడమే, మళ్ళీ వస్తూనే ఉంటుంది పక్క నుంచి.
పిల్క పెట్టుకోవడమే. మనం పెట్టే అవసరం అది ఆటకే వస్తుంది పిల్క.
ఆహా, కింది నుంచి వస్తూనే ఉంటాయి.
అవో తల నరికేసి కదా కిందికెళ్ళి ఇగురు ఉంచినాము, అవి వచ్చేసి ఇగురు. అట్లా ఆ రకంగా ఏమంటే ఈ రకంగా చేసుకోవచ్చు.
ఆహా, దీంతో పోలిస్తే పెట్టుబడి ఖర్చు తక్కువ, పురుగు మందు ఎరువుల ఖర్చు తక్కువ, అంతా తక్కువ, ఒక్క కూలోళ్ళదే.
కానీ కూలోళ్ళదే చాలా ఎక్కువ ఉంది మేడం, కూలోళ్ళదే ఎక్కువ ఉంది.
ఇప్పుడు కొన్ని చెట్లకు వలలు కట్టిరు కదా, ఎందుకని వలలు కట్టిరు?
పిట్టెలు తింటాయి మేడం, ఒలలు కట్టకపోతే పిట్టెలు తినాయా?
ఆహా,
పిట్టెలు తినేస్తాయి, ఒక్క పండగలు అన్నీ తినేస్తాయి, సగం సగం తినేస్తాయి పిట్టెలు. ఆ కోయిల అనే పేరు వచ్చిందంటే మొత్తం చెట్టు దులిపోతుంది.
కోయిలనా? ఆహా,
లెస్స పిట్టెలు దులుపుతాయి. కానీ అట్లని జాలేసి ఒక చెట్టు కొనకు వదిలిపెడుతుంది.
ఒక చెట్టు వదులుతారు పిట్టలకు,
ఏమో తింటేనే మనం ఎది కింద కింద రాలిపోతే తెంపితే చేతులకెళ్ళి జారిపడే నోటికెళ్ళి పడే కానీ ఒక చెట్టు వదిలిపెడతా. అక్కడ కొనకుందో చెట్టు, దాన్ని వదిలిపెడతా.
అది పక్షులకే.
ఇక వాళ్ళ పక్షులకి ఆకు చూస్తాము, ఎందుకంటే అవి కూడా తింటాయి ఊరికే.
ఇది మంచి మంచి మాట చెప్పిరు.
అవి కూడా ఒంట్లోకి జాలి వచ్చి కొంచెం చచ్చిపోతుంటాయి మేడం.
అయ్యో పాపం.
నైట్ గబ్బిలాలు వచ్చింది తిరిగి చచ్చిపోతే కొన్ని పానం తీసి పెట్టేస్తా, కొన్ని చచ్చిపోతాయి తీసేస్తా.
మార్కెటింగ్ సదుపాయాలు ఎక్కువగా హైదరాబాద్లో ఈ Mulberry పండ్లకు ఉన్నాయి కాబట్టి ఈ హైదరాబాద్కు చుట్టుపక్కల ఎకరం 2 ఎకరాల పొలంలో Mulberry సాగు చేస్తే వాటికైతే మార్కెటింగ్ బాగుంటుందని, రోజువారీ ఆదాయం కూడా వస్తుందని రైతు చెప్తున్నారు. ఇది ఈనాటి రైతు మిత్ర. మరో వ్యవసాయ సంబంధ కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.